Hi, welcome back to my channel. ఈరోజు కథ మూగ మనసులు పద్నాలుగో భాగాన్ని వినేద్దాం. రాత్రి జరిగిన దానికి ఇప్పుడు జరిగింది తోడై కోపంతో ఊగిపోయింది హనీ. మారుతున్న ఆమె ముఖంలోని భావాల్ని గమనిస్తున్న వర్ష, కార్తీ ఒకరినొకరు చూసుకుని కళ్ళెగరేసుకుని ఏదో పెద్ద ఆలోచనే చేస్తున్నట్టుంది అని చూపులతోనే చెప్పుకున్నారు. కార్తీ డాక్టర్ సాగర్ని కలవాలనుకుని బయట పని ఉందని ఇంట్లో చెప్పి వెళ్ళాడు. పదకొండు గంటలు అవుతున్నప్పుడు వర్ష, నాన్నగారు, భరత్, వాళ్ళ అమ్మ, ఛాయ లతా గారింటికి వచ్చారు. అభి పెళ్లి ముందు వరకు ఇటు అటు రాకపోకలు బాగానే ఉండేవి. అభి ఇష్టాన్ని వీళ్ళందరూ సపోర్ట్ చేస్తారు. హనీనిచ్చి చేయడం ఎందుకో వాళ్ళకెవరికీ నచ్చదు. వాళ్ళు అప్పటికే హనీ గురించి వాళ్ళ నాన్న గురించి అందరూ అనుకునే మాటలు విని ఉంటారు. లతా గారికి సర్ది చెప్పడానికి చూడబోతే మాట మాట అనుకుని అప్పటి నుండి రావడం తగ్గించారు. మళ్ళీ ఆ హనీని తెచ్చి కార్తీక్ ఇచ్చి చేస్తున్నారని ఛాయ గారు పెళ్లి దగ్గరికి రారు. అభి కొడుకుని చూడాలని ఉన్న లతా గారు మళ్ళా ఏమంటారని ఇటువైపుకి రాలేదు ఇప్పటి వరకు. దగ్గర దగ్గర మూడేళ్ళు అవుతుంది ఛాయ మా ఇంటికి వచ్చి. ఇప్పుడు ఏ పని మీద వచ్చారో అని కూర్చోండి అని చెప్పి భర్తని పిలిచి ఆవిడ లోపలికి వెళ్ళబోయారు లత. అక్క మీరు కూడా ఉండండి అని ఛాయగారు ఆవిడ్ని ఆపారు. చాలా రోజుల తర్వాత తన తోటి కోడలు తనతో మాట్లాడడంతో ఆవిడ కూడా ఎక్కువ అడిగించుకోకుండా కూర్చున్నారు. అన్నయ్య, మన కార్తీ స్నేహితుడు కిరణ్ నీకు తెలుసుగా, మనవాడే తన స్నేహితుడికి మన వర్షాన్నిచ్చి పెళ్లి చేద్దామని మొన్నొచ్చి మాట్లాడాడు. మన అబ్బాయి చెప్పాక ఇంకా కుర్రాడి గురించి వాళ్ళ కుటుంబం గురించి కనుక్కోవడం అనవసరం. నిన్న కిరణ్ వాళ్ళ నాన్నగారు ఫోన్ చేశారు, మనకిష్టమైతే పెళ్ళికి తారీఖు చూపిద్దామని అది అని ఆపారు భరత్. వీళ్ళు పేరుకే మేము అంటే ప్రాణం అన్నట్టుంటారు. ఆ రోజు అభి ఏదో తన సొంత కొడుకులాగా చిన్నప్పటి నుండి వాడిని పెంచాను, వాడి ఇష్టాన్ని కాదనొద్దు అని ఆ రోజు ఎంత గొడవ చేసింది ఈ ఛాయ. మరి ఇప్పుడు ఆ కొడుకు అలా పడి ఉంటే అమ్మాయి పెళ్లి కబురు చెప్పడానికి వచ్చిందా అని మనసులో అనుకుని నేను మనుషుల్ని బాగానే అంచనా వేయగలిగాను అని అనుకుంటున్నారు సన్ లత. తమ్ముడు ఆపడంతో ఎప్పుడు పెట్టుకుందామనుకుంటున్నారు అని అడిగారు రఘు. అయ్యో అదేంటి బావగారు, వాళ్ళు ఫోన్ చేశారంతే. పక్కన అభి అలా ఉంటే వాడు కోలుకోకుండా ఇంట్లో శుభకార్యం ఎలా చేస్తాం? వర్ష పెళ్ళి వాళ్ళ అన్నయ్యల చేతుల మీద జరగాలి అని బాధని అణుచుకుంటూ అన్నారు ఛాయ. భరత్ అందుకుని, నేను వాళ్ళకి అదే చెప్పాను అన్నయ్య, కానీ వాళ్ళు పెద్దవాళ్ళం కలుసుకుని అమ్మాయికి బట్టలు పసుపు కుంకుమ పెట్టి మా పిల్ల అని అనిపించుకుంటాం, పెళ్ళి మనవాడు కోలుకున్నాకే పెట్టుకుందాం అన్నారు. వాడి కోసం పెళ్ళి ఆపడం ఎందుకు, ఎప్పుడు కోలుకుంటాడో తెలీదు అసలుకి అని ఆగి ఆడపిల్ల పెళ్ళి పెళ్ళి ఆపడం ఎందుకు అని అన్నారు లత. ఆ ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుండి అభియే గుర్తుకొచ్చి అప్పటికే బాధగా ఉన్న ఛాయ ఆవిడ ఏమి అనబోయారో అర్థమై ఇంకా ఆపుకోలేక, అక్క అలాంటి మాటలు మాట్లాడుకు, వాడు కోడలు కోలుకోవాలి, కోలుకుంటారు అని పెద్ద పెట్టిన ఏడుస్తున్నారు. అప్పటి వరకు వాళ్ళ గురించి తను అనుకున్నవి ఎంత తప్పో తెలిసి తను కూడా ఏడుస్తూ వెళ్ళి ఆమెను పట్టుకొని ఒకరికొకరు సర్ది చెప్పుకుంటున్నారు. వీళ్ళ ఏడుపులకి పైనుండి స్పందన బాబుతో కంగారుగా కిందికి వస్తే, ఎప్పుడు చూసినా ఏదో ఒక గోల అని విసుక్కుంటూ హనీ కిందికొచ్చింది. అత్తయ్య ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నారు అని లత గారిని పట్టుకుని అడిగింది. కొంపదీసి ఆసుపత్రి నుండి వినకూడని విషయం ఏదీ వినలేదు కదా అనుకుని ఆవిడ తన్ని తాను నిలవరించుకుని, హా లేదమ్మా, తను నా తోడికోడలు, మా మరిది వర్ష అమ్మా నాన్న అని స్పందనకి తను స్పందన అని వాళ్ళకి పరిచయం చేశారు. స్పందన వాళ్ళకి నమస్కారం చేసి బాబుని లతాగారికి ఇచ్చి లోపలికి వెళ్ళింది. లతాగారి చేతిలో ముద్దుగా ఉన్న అబ్బి కొడుకుని దగ్గరికి తీసుకోవాలనున్న మళ్ళా ఆవిడ ఏమంటారో అని తటపటాయించారు ఛాయ. లతాగారు ఆవిడ చేతికి బాబునిచ్చి, నీ మనవడు, నీ పెద్ద కొడుకు కొడుకు అని నవ్వారు. ఆవిడ మాటతో అన్ని రోజుల నుండి ఆవిడికి తమ మీద ఉన్న కోపం పోయింది అని అర్థమై బాబుని ఎంతో ఇష్టంగా దగ్గరకు తీసుకుని ముద్దు చేస్తున్నారు ఛాయ. ఈలోపు వీళ్ళందరికీ పళ్ళరసం తీసుకుని వచ్చి అందరికీ ఇచ్చింది స్పందన. చూడగానే ఆకట్టుకునే రూపం, పొందికగా మర్యాద తెలిసినట్టు ప్రవర్తిస్తున్న స్పందనాన్ని చూసి మా వర్షాన్ని గురి నీ గురించి చెప్పింది, చాలా తక్కువ అనిపిస్తుందమ్మా నిన్ను చూస్తుంటే అని అన్నారు ఛాయ. అదేం లేదంటీ, మీ అభిమానం అంతే అని నవ్వి ఊరుకుంది స్పందన. అక్కడే డైనింగ్ టేబుల్ మీద కూర్చుని వీళ్ళు మళ్ళీ రాకపోకలు ఎందుకు మొదలుపెట్టినట్టు అని వీళ్ళ మాటలు వింటున్న హనీకి ఆవిడ స్పందనాన్ని మెచ్చుకోవడం పుండు మీద కారం వేసినట్టు అనిపించింది. పొద్దున లతాగారి తిట్లకి భయపడి అక్కడ నోరు విప్పకుండా చూస్తూ ఉంది. వాళ్ళు వాళ్ళ మాటలు కొనసాగిస్తూ, అయితే మరి ఏ రోజు రమ్మన్నారు వాళ్ళని అని అడిగారు లత. మన వాడికి ఇంకో నాలుగు రోజుల్లో అన్నప్రాసన చేస్తున్నారని వర్ష చెప్పింది. మీకు పర్లేదు అంటే వాళ్ళని గుడి దగ్గరికి ఆ సమయానికి రమ్మనమని చెప్దామని అని ఆగి లతాగారి వైపుకి తిరిగి, నువ్వు అన్నయ్య తప్పక తప్ప మాకు పెద్దవాళ్ళు ఎవరున్నారు వదిన, మీకు కుదిరినప్పుడే రమ్మందాం అన్నారు భరత్. అందులో ఏముంది, అలాగే చెప్పండి అని భర్త వైపు చూశారు లత. అవునరా అలాగే చేద్దాం, మరి మనం ఏమైనా పెట్టాలేమో, సాయంత్రం పెళ్ళి పం సాయంత్రం వెళ్ళి పంతులు గారిని ఒక మాట అడిగి వద్దాం అన్నారు రఘు. చాలా రోజుల తర్వాత ఇలా అందరూ కలుసుకోవడంతో ఆ రోజు అక్కడే భోజనం చేసి స్పందనాని బాబుని మా ఇంటికి తీసుకురా అక్క అని లత గారికి చెప్పి కదిలారు ఛాయ. ఆవిడ అలా వెళ్ళటంతోనే అప్పటి వరకు ఆపుకున్న ఉక్రోషం ఇంకా ఆపుకోలేక, చూసావా అత్త, ఆవిడ ఏమీ మారలేదు, నేను ఇక్కడే ఉన్నాను, నన్ను కనీసం పలకరించలేదు, స్పందన బాబు మటుకు వాళ్ళ ఇంటికి రావాలట, నేనెక్కువ ఆవిడికి లేక కొన్ని రోజులు ఉండి వెళ్ళే తనెక్కువ, నువ్వు ఆవిడ్ని దూరం పెట్టి మంచి పనే చేశావు అని ఆవిడికి మళ్ళా వాళ్ళ గురించి చెడుగా మనసులోకి ఎక్కించడానికి చూసింది హనీ. ప్రతి విషయానికి గొడవ పెట్టి మనశ్శాంతి పోగొట్టే నీతో చిరునవ్వుతోనే ఎదుటి వాళ్ళను ఆకట్టుకునే స్పందనకి పోలిక ఏంటి హనీ, నీకు లేకపోయినా పెద్దవాళ్ళం మాకుండాలిగా అని నవ్వి లోపలికి వెళ్ళిపోయారు రఘు. చూడు మామ ఏమని అంటున్నారు, ఈ స్పందన ఆయన్ని కూడా మాయ చేసిందని కోపంగా లతాగారితో అంది హనీ. హనీ ముఖం చూసి, అవును మీ మామయ్య గారిని కూడా మాయ చేసింది, ఎప్పుడూ గంభీరంగా ఉండే ఆయన కూడా ఈ మధ్య అందరితో మాట్లాడుతూ హాస్య చతురులు చతురతలు వేసేంత అని లోపలికి వెళ్ళిపోయారు లత. ఇన్ని రోజులు కార్తీని నువ్వు ఆకట్టుకుంటావేమో అని భయపడ్డాను, కానీ నువ్వు వీళ్ళని ఆకట్టుకోవడంలో ముందుకు వెళ్ళిపోయావని గ్రహించలేదు. ఈసారి నా అదృష్టాన్ని వేరే ఎవరి చేతికి అప్పగించను. మా అత్తతోనే నీ బుద్ధి మంచిది కాదు అనిపిస్తా, చూస్తూ ఉండు అని. ఇది మంగమ్మ శపథం అనుకుని, కాదు కాదు ఇది హనీ శపథం అని అనుకుంది మనసులో. ఆసుపత్రికి వెళ్ళిన కార్తీ అక్కడ అభిని సంగీతాన్ని చూసి సాగర్ చెప్పిన విషయం విని ఎంతో ఆనందంగా ఇంటికొచ్చాడు. ఇంట్లోకి రావడంతోనే అమ్మా అమ్మా నానా నానా అని వాళ్ళని పిలిచాడు. కార్తీ అరుపులు వినిపించినా తనకే చెప్పేది అయితే పిలిచేవాడు కదా అని స్పందన కిందికి రాకుండా పైనే ఉంది. ఎవరూ పిలకపో పిలవకపోయినా అన్నీ తనకే కావాలి కాబట్టి హనీ కిందికొచ్చి కార్తీ ఏం చెబుతాడని కుతూహలంగా చూసింది. రఘు లత గారు వాళ్ళ గది బయటకొచ్చి ఏమైందిరా ఆ అరుపులేంటి అని అడిగారు. అది నేను ఆసుపత్రి నుండి వస్తున్నాను, అన్నయ్యకి స్పృహ వచ్చింది, రెండుసార్లు మెలకువలోకి వచ్చాడంట నిన్న రాత్రి నుండి అని ఊపిరి పీల్చుకోవడానికాగి రేపు ఇంటికి తీసుకెళ్ళమన్నాడు సాగర్ అని చెప్పి వాళ్ళ వైపు చూశాడు. రఘు లత కార్తీని ఇరువైపులా పట్టుకుని ఎంత మంచి మాట చెప్పావు, పద ఇప్పుడే వెళ్ళి చూద్దాం వాణ్ణి అన్నారు. నాన్న ఒక్కరోజు ఆగండి, సాగర్ ఏవో పరీక్షలు చేయాలన్నాడు, ఈ రోజుకి మనల్ని రావద్దన్నాడు. అన్నయ్య మెలకువగా ఎక్కువసేపు ఉంటే తన పరిస్థితి అంచనా వేసి రేపు మనతో పంపుతానన్నాడు. లతా గారు పోనీలే నాన్న, ఇన్ని రోజులు చూసాం, ఈ ఒక్కరోజు ఎదురు చూద్దాం అని వదిన ఎలా ఉంది అని అడిగారు. వదిన పరిస్థితి మునుపటి కంటే ఇప్పుడు బాగుంది, తను కూడా వైద్యానికి బాగా స్పందిస్తున్నాడని తల్లికి చెప్పి స్పందన ఎక్కడ ఉందో అని చుట్టూ చూశాడు కార్తీ. కార్తీ చెప్పింది విని హమ్మయ్య అభి బావ వస్తే నా పెళ్ళి కదులుతుంది అనుకుని కార్తీ ఎదురు వచ్చి తన చేయి పట్టుకోబోయి కార్తీ చూపులకి ఆగి ఎంత మంచి మాట చెప్పావు బావా అని అంది హనీ. హనీ మాట వినపడనట్టు అమ్మా స్పందన ఏది అని అడిగాడు. పైన గదిలో ఉంది, ఈ విషయం తెలిసి ఎంత ఆనందపడుతుందో అని స్పందన అని పిలవబోతారు. వద్దమ్మా నేనే పైకెళ్తాను అని ఒక్కో అడుగులో రెండు మెట్లు పైకెక్కి వెళ్ళాడు కార్తీ. తలుపు మీద చిన్నగా తట్టాడు. రండి అని లోపల నుండి సమాధానం రాగానే లోపలికి వెళ్ళాడు. స్పందన బాబుని ఎత్తుకుని అలమార్లో ఉన్న బాబు బట్టలు తీస్తుంది వాడికి మారుద్దామని. తలుపు దగ్గరున్న కార్తీ వైపు చూసి ఏంటి మళ్ళా ఆనందంగా కనిపిస్తున్నారు, మళ్ళా ఏ డీలొచ్చింది అని నవ్వుతూ అడిగింది. కార్తీ క్రింద చెప్పిందంతా చెప్పి బాబు ముఖం చూసి నువ్వు అదృష్టవంతుడి నాన్న అని ఆనందం ఆపుకోలేక వాళ్ళ దగ్గరికి వచ్చి వాడికి ఎడమ బుగ్గ మీద స్పందనకి కుడి బుగ్గ మీద ముద్దు పెట్టి ఇద్దరినీ కలిపి కౌగులించుకున్నాడు. ఎంత ఆనందంగా ఉందో మాటల్లో చెప్పలేనని అలానే పట్టుకుని ఉన్నాడు. కార్తీ చేసిన పనికి అప్పటికే కరెంట్ షాక్ కొట్టినట్టు ఉండి ఉండిపోయింది స్పందన.
బావా ఈవిడికి అంత ఇదిగా పైకొచ్చి ఏం చెప్తాడు అని కార్తీ వెనక కొన్ని నిమిషాలకే పైకి వచ్చిన హనీ జరిగింది చూసి నోట్లో మాట రాక అలానే నించుంటుంది. కార్తీ స్పందనని ముద్దు పెట్టుకోవడం, వారిద్దరూ అలా కౌగిలించుకుని ఉండిపోవడం చూసి నోరు బావురు కప్పలా తెరిచి అలానే చూస్తూ ఉంది హనీ. ఇంకా తను చూసింది నిజమా కాదా అనే సందిగ్ధంలోనే ఉంది. బాబు చిన్నగా కుయ్యమనడంతో వెంటనే తేరుకొని అక్కడి నుండి హడావిడిగా కిందికి వెళ్ళిపోయింది హనీ. కింద హాల్లో కూర్చొని ఒకవైపు కోపం, ఇంకోవైపు ఏడుపు తన్నుకొస్తుంటే అత్త ఇంటికెళ్ళొస్తా అని లతగారికి అరిచినట్టు చెప్పి పరుగున బయటికి వెళ్ళిపోయింది. బాబు కదలడంతో కార్తీ ఒక్కసారి స్పృహలోకి వచ్చి ఏం చేశాడో గుర్తుకొచ్చి వాళ్ళని వదిలి వెనక్కి తిరిగి నించున్నాడు. తను చేసిన పనికి తనకే సిగ్గుగా అనిపిస్తుంటే స్పందన ఏమనుకుంటుందోని ఆలోచిస్తూ ఒక చేయి జేబులో పెట్టుకుని ఇంకో చేతితో తల వెంట్రుకలు సరి చెరుపుకుంటూ తన్ని తాను నిలువరించుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. కార్తీ పట్టుకున్నంతసేపు గుండె వేగం పెరిగిపోయి తన గుండె చప్పుడు తనకి వినిపిస్తుండడంతో అప్పటి వరకు అలానే నిల్చుంది స్పందన. కార్తీ అటు తిరగడంతో తేరుకొని ఎంతో ఇష్టంగా తన బుగ్గ మీద ముద్దు పెట్టిన చోట చేయి పెట్టి ముంచుకొస్తున్న సిగ్గును ఎలా దాచుకోవాలో తెలియక తల కిందికి వంచి చాలా కష్టపడుతుంది. ఒక రెండు నిమిషాలకి తేరుకుని నెమ్మదిగా కళ్ళెత్తి చూసింది. కార్తీ చేస్తున్న పని చూసి అతని స్థితి తనకన్నా భిన్నంగా లేదని అర్థమై వస్తున్న నవ్వుని బలవంతంగా పళ్ళ బిగువున దాచేసి మూతి చుట్టి కోపంగా చూస్తున్నట్టు నిలిచింది. కార్తీ వెనక్కి తిరిగి స్పందన ముఖం చూసి, అమ్మో కోపం వచ్చినట్టుంది, నిజమేనా లేక నటిస్తుందా అని ఒక నిమిషం అలానే చూశాడు. ప్రేమని చెప్పకుండా ఇలా చేస్తే అలా చూడక ఇంకేం చేస్తుంది, తను మంచిది కాబట్టి లాగిపెట్టి నన్ను కొట్టలేదు అని మనసులో అనుకుంటున్నాడు. కార్తీ చూపులకి దొరికితే తన మనసులో అతని మీదున్న ఇష్టాన్ని కనిపెట్టేస్తాడేమోని భయపడి అలానే కోపంగా చూస్తూ ఉంది. అది అలా అనుకోకుండా జరిగిపోయింది, ప్లీజ్ ఏమనుకోకు అని తన కళ్ళల్లోకి చూస్తూ చెప్పాడు. ఆమె ఇంకా అలానే చూస్తుండడంతో, చూడు కావాలని చేయలేదని చెప్పానుగా, నువ్వు ఇంకా అలానే చూస్తే మళ్ళా నేనేం చేస్తానో నాకు తెలీదు అని స్పందన చేతిలో బాబుని తీసుకుని బయటికి వెళ్ళబోయేవాడల్లా ఆగి వెనక్కి తిరిగి, నిన్ను చూస్తుంటే గాంధీగారు ఏం చెప్పారో మర్చిపోయినట్టున్నావు అని తన ముఖభావం మారుస్తుందేమో అని చూశాడు. కార్తీ అడిగిన దానికి నోటితో సమాధానం చెప్పకుండా ఏంటి అని కళ్ళెగరేసి అడిగింది స్పందన. ఒక చెంప మీద పెడితే ఇంకో చెంప చూపించమని నవ్వుతూ చూశాడు. కార్తీ అన్నదానికి ఇప్పుడు మళ్ళా ఎక్కడ రెండో చెంప మీద పెడతాడో అని రెండు బుగ్గల మీద చేతులు పెట్టుకుని చూసింది. స్పందన చేసిన పనికి నవ్వుకుని దగ్గరికొచ్చి, ఇప్పుడు అంత అవకాశం తీసుకోన్లే అని తన నుదుటితో స్పందన నుదురు మీద తట్టి తన చేతిలోని బాబు బట్టలు తీసుకుని వెళ్ళిపోయాడు. కార్తీ వెళ్ళగానే అక్కడే ఉన్న కుర్చీలో చతికిల పడింది స్పందన. కార్తీకి తన మీద ఉన్న ఇష్టం అతను చేసిన పని వల్ల తెలుస్తుంటే అతని చిలిపితనానికి నవ్వుకుంటూ మనసులో చాలా ఆనందంగా ఉంటే అలానే కళ్ళు మూసుకుని ఆ అనుభూతిని అనుభవిస్తుంది. ఆనందాన్ని అనుభవించేలోపే బుద్ధి జరగరాని వాటి మీద ఆశలు పెట్టుకోవద్దు అని మనసుని బుజ్జగించింది.
ఇంటికి వెళ్ళిన హనీ గట్టిగా తలుపు పట్టుకుని అరుస్తూ, చంపేస్తాను దాన్ని, మీ ఇద్దరినీ కలవనివ్వను అని పిచ్చిగా అరుస్తూ కూరలు తీసుకుని కత్తి తీసుకుని తలదిండుని పొడుస్తూ తన ఆవేశాన్ని దాని మీద చూపిస్తుంది. ఏం కనిపించింది కార్తిక్ నీకు దానిలో అని గట్టిగా అద్దంలో తన్ని తాను చూసి ప్రశ్నించుకుంది. అసలుకే స్పందనతో పోల్చుకునే అర్హత కూడా తనకు లేదని ఆ కోపంలో హనీకి అర్థం కావడం లేదు. తన స్థాయి ఏంటో తెలిస్తే ఆకాశానికి నిచ్చెన వేసేదే కాదు కదా. నేను దగ్గరికి వెళ్తేనే చిరాకు చూసే కార్తిక్ తనంతట తాను స్పందనకి ముద్దు పెడతాడా? ఎంత దూరం వెళ్ళిపో వెళ్ళకపోతే అలా చేస్తాడు. ఇప్పుడు జరిగింది చూస్తే ఆ రోజు షాపింగ్ మాల్లో కూడా నన్ను కావాలనే వెర్రిదాన్ని చేశాడు. నన్ను ఇంత బాధ పెట్టినందుకు నిన్ను దాన్ని వదలను కార్తిక్. మీకు మీకు ఈ హనీ గురించి తెలీదు, ఏం చేయగలదు అనుకుంటున్నారా? హహ అని పిచ్చిదానిలా నవ్వుకుని, దాని అక్కకి క్యారెక్టర్ లేదని అత్తని నమ్మించడానికి ఫోటో మార్ఫింగ్ చేయించాను. నేను ఆ ప్రెసిడెంట్ కొడుకు రమేష్తో దగ్గరగా ఉన్న ఫోటోల్లో నా ముఖం బదులు దాని ముఖం పెట్టి అత్తకు చూపించి అభిని పెళ్లి చేసుకోవాలనుకున్నాను. అత్త అభికి వాటిని చూపగానే వాడు వాడు ఏదో కొంప మునిగిపోయినట్టు వెంటనే దాన్ని పెళ్లి చేసుకున్నాడు. వాడు పోయినా నువ్వున్నావని ఆ రోజు ఊరుకున్నాను. ఇప్పుడు నేను వదిలే ప్రసక్తే లేదు కార్తిక్. ఆ స్పందన ఎంత నెరజాన కాకపోతే అమ్మాయిలకి ఆమడ దూరంలో ఉండే నిన్ను తన చుట్టూ తిప్పుకుంటుంది. నన్ను ఎంత ఏడిపిస్తున్నందుకు నీ కళ్ళ ముందే ఆ స్పందనకి వేరొకరితో సంబంధం ఉందని చూపించి అత్తతోనే మన పెళ్లితో పాటు ఆ పనికి మాలిన వాడితో దాని పెళ్లి జరిపిస్తా, చూస్తూ ఉండు అని గట్టిగా కళ్ళు తుడుచుకుని ఏం చేయాలో ఆలోచించుకుంది. తన ఫోన్లో ఉన్న రమేష్ అని అతనికి కాల్ చేసింది. రెండు రింగులకే అవతల అతను ఫోన్ ఎత్తి, హలో హనీ, నువ్వేనా? ఎన్ని రోజులైంది, ఇప్పటికి గుర్తుకొచ్చానా అని ఎంతో ప్రేమ గొంతుతో ఒలికిస్తూ అడిగాడు. అతని మాటలకి నీ దగ్గర ఏముందని నిన్ను గుర్తు చేసుకోవాలి అని ఫోన్ చేసిన విషయం వదిలేసి విసుక్కుంది. హనీ మాటలకి బాధపడుతూ, నువ్వేమీ మారలేదు హనీ, ఆ రోజు విడిపోయేటప్పుడు ఏమన్నావో ఇప్పుడు అదే చెప్తున్నావు. నువ్వు ప్రేమించినప్పుడు కూడా నా దగ్గర ఏమీ లేదు, మరి అప్పుడు ఎందుకు నీకు ఆ విషయం గుర్తులేదు అని అడిగాడు. అవతల పక్కన మాట్లాడుతున్నా మాట్లాడుతున్న అతను అనవసరంగా ఇప్పుడు వీడితో వాదులాడితే నా పని కదలదు అనుకుని, ఎక్కడ ఉన్నావు ఇప్పుడు అని అడిగింది. నేను హైదరాబాద్లో ఉన్నాను హనీ. నెత్తి మీద రూపాయి పెట్టి నడి రోడ్లో నిల్చోబెట్టినా ఒక్కళ్ళు కూడా కొనరు. అయినా నెత్తి మీద పెట్టుకోవడానికి జోబులో ఆ రూపాయి కూడా నీ దగ్గర ఉండి ఉండదుగా అని గట్టిగా నవ్వి, ఏం చేద్దామని ఇక్కడికొచ్చావు అని అడిగింది. హనీ మాటకి బాధగా ఉన్న తన ప్రేమ తక్కువ చేసుకోలేక ఇక్కడ తెలిసిన వాళ్ళ కంపెనీలో ఆఫీస్ బాయ్గా చేస్తున్నా అని చెప్పాడు. ఎంతసేపు తన సోదే కానీ ఒక్క నిమిషం అతను ఎక్కడ చేస్తున్నాడో వివరంగా తెలుసుకుని తెలుసుకునుంటే తన గోతిని తనే తవ్వుకోకుండా ఉండేది.
అంతకన్నా ఏం చేయగలవు? నేను కొన్ని రోజుల్లో కంపెనీకే ఓనర్ని అవబోతున్నాను. ఇప్పటికైనా అర్థమైందా ఆ రోజు నిన్నెందుకు వద్దని వచ్చేశానో? అటువైపు నుండి అతను ఏమీ మాట్లాడలేదు. నేను నిన్ను వదిలేశానని బాధపడకు. నాకన్నా మంచి అమ్మాయిని నువ్వు ఊహించలేనంత సంపాదిస్తా. సంపాదిస్తూ నువ్వు ఇంకో జన్మ ఎత్తినా అందుకోలేనంత ఎత్తులో ఉన్న అమ్మాయిని నీకోసం చూశాను అని ఆగి అవతల అతని మాట కోసం చూసింది. నా స్థాయి దానివి, నీకే నాతో బతకడం ఇష్టం లేదు. అలాంటిది ఆ అమ్మాయి ఎలా నన్ను చేసుకుంటుంది? పగటి కలలు కనడం మానేసి ఇప్పటికైనా వాస్తవానికి రా హనీ. ఈ హనీ కలల్ని నిజం చేసుకోగలదు. నిన్ను కూడా ఉద్ధరిద్దామంటే ఇలా మాట్లాడుతున్నావేంటి? హనీ బుద్ధి తెలిసి దానితో వాదన అనవసరమని, సరే ఇంతకీ ఏం చేయాలనుకుంటున్నావు అని అడిగాడు. నేను నీకు మధ్యలో ఫోన్ చేసి ఏం చేయాలో చెబుతాను. నువ్వు ఎందుకు ఏంటి అని అడగకుండా నేను చెప్పింది చెయ్యి, మిగతాది నేను చూసుకుంటాను, సరేనా? హా అలాగే. ఇంతకీ ఎవరా అమ్మాయి? ఒక్క నిమిషం చెబుదామా వద్దా అని వీడికి చెప్పినా ఏం అవదులే అనుకుని మా బావకి బాగా కావాల్సిందిలే, తర్వాత మాట్లాడతా అని పెట్టేసింది. హనీ బావ అని చెప్పగానే అది కార్తీ అని అర్థమై అతను వెంటనే ఒకరికి ఫోన్ చేసి మిమ్మల్ని కలవాలి సార్ అని అడిగాడు. ఇద్దరు ఏదో మాట్లాడుకొని పెట్టేశారు. ఆ రోజు అంతా స్పందన కార్తీ ఎదుటికి రాలేదు. రాత్రి భోజనం అప్పుడు కూడా వంచిన తల ఎత్తకుండా తింటూ ఉంది. కార్తీ కల్పించుకుని మాట్లాడబోతే పొడి సమాధానాలు చెప్పి త్వరగా తినేసి వెళ్ళిపోయింది. వీళ్ళిద్దరిని గమనిస్తున్న హనీ, ఆహా ఏం జీవిస్తున్నారు ఇద్దరు అని మనసులో తిట్టుకుంటుంది. స్పందన అలా ముభావంగా ఉండడంతో తను చేసిన దానికి ఇంకా కోపం పోలేదు. నాతో సరిగ్గా మాట్లాడడం లేదని ఆలోచించుకుంటూ అన్నయ్య రాగానే అమ్మకి విషయం చెప్పి నీకు చెప్పేస్తాను, నీ మౌనం భరించడం నా వల్ల కావడం లేదు అని మదన పడిపోతున్నాడు. స్పందన తనతో సరిగ్గా మాట్లాడింది కొన్ని గంటలే. ఏదో స్పందన కొన్ని రోజుల నుండి అలానే ఉన్నట్టు తెగ బాధపడిపోతున్నట్టున్నాడు. ప్రేమలో ఉంటే అలానే ఉంటుందా? మరుసటి రోజు అభిని ఇంటికి తీసుకురావచ్చని మేరీ సాయంతో అభి గది సర్దుతున్నారు లత. రఘుగారు హాల్లో కూర్చొని పేపర్ చూసుకుంటుంటే బాబుని అక్కడే కింద పడుకోబెట్టి తను వంటకి సాయం చేద్దామని కూరలు అక్కడికి తెచ్చి కోస్తూ ఉంది స్పందన. హనీ అక్కడే కూర్చుని దాని ఆలోచన ఎలా అమలుపరచాలని లెక్క వేసుకుంటుంది. మధ్య మధ్యలో బాబుని చూస్తూ కూరలు కోస్తుందల్లా లలిత్ చేస్తున్న పని చూసి చుట్టూ చూసి మొదట రఘుగారి దగ్గరికి వెళ్ళి వాణ్ణి చూపించి శబ్దం చేయొద్దు అని చూపించి పైకి పరిగెత్తుకెళ్ళింది. లత గారి దగ్గరికి వెళ్ళి నాతో రండని చెప్పి కిందికి తీసుకొచ్చి చూపించింది. మళ్ళా కార్తీ లేడని పైకి వెళ్ళి కార్తీ గది తలుపు తోసుకుని వెళ్ళింది. అభి కోసం ఆసుపత్రికి వెళ్ళడానికి స్నానం చేసి అప్పుడే షర్ట్ బటన్స్ పెట్టుకుంటున్నాడు కార్తీ. లోపలికొచ్చిన స్పందనను చూసి ఏమైందని కంగారుగా అడిగాడు. ఇప్పుడు కార్తీక్కి చెప్పి తీసుకెళ్లేటప్పటికి కింద జరగాల్సిన పని అయిపోతుందని మాట్లాడకుండా రండి అని చేయి పట్టుకుని కిందికి తీసుకొచ్చింది. స్పందన కార్తీని తీసుకురావడం చూసి వాళ్ళిద్దరిని అలా చూస్తూ ఉంది హనీ. కార్తీ క్రిందికొచ్చాక ఏంటి అని చూస్తే చేత్తో లలిత్ వైపు చూసి చూపించింది స్పందన.
ఇంత ఇదిగా పిలుచుకొచ్చింది ఏంటా అని హనీ కూడా అటు చూసింది. బుడ్డబాబు చాలా కష్టపడి ఎడమ వైపుకి కొంచెం తిరిగి బోర్లా పడడానికి తెగ ప్రయత్నాలు చేస్తున్నాడు. అందరూ వాణ్ణి చూస్తూ ఉంటే మూడు నిమిషాల తర్వాత నెమ్మదిగా బోర్లా పడి తల నేల మీద పెట్టాడు. వాడికి కూడా వాడు చేసిన పని అందరూ మెచ్చుకోవాలనుందేమో నెమ్మదిగా తలెత్తి బోసి నవ్వులు నవ్వాడు. అందరూ ఒకరినొకరు చూసుకొని బిగ్గరగా నవ్వి వాడిని ఎత్తుకోవడానికి దగ్గరికి వెళ్ళారు. లత గారిని వాడిని ఎత్తుకొని ముద్దు చేస్తుంటే హనీ స్పందన వైపు తిరిగి, చూపించడం అయింది కదా, మా బావ చేయి వదులు, బట్టలు కూడా వేసుకోకుండా తీసుకొచ్చినట్టున్నావు అని నవ్వు నవ్వు నటిస్తూ అంది. హనీ మాటకి స్పందన కార్తీ చేయి వదిలి వాడిని చూపిద్దామని మిమ్మల్ని తీసుకొచ్చానని కార్తీతో అని తన పని చేసుకోవడానికి వెళ్ళిపోయింది. స్పందన మామూలుగా మాట్లాడడంతో ఊపిరి పీల్చుకుని, మీ బాబాయ్ కోసం కష్టపడి బోర్లా పడినట్టున్నావు చిన్నా అని మనసులోనే ఆనందపడ్డాడు కార్తీ. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.